పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం టౌన్షిప్లోని శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ ఎదుట విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. 7వ తరగతి చదువుతున్న జట్టి వర్షితను అకారణంగా ప్రిన్సిపల్ రవికాంత్ కొట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి. దీంతో సదరు విద్యార్థి తల్లిదండ్రులు జట్టి జ్యోతి రమేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ రోజు విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ ఎదుట ఆందోళనకు దిగాయి. సదరు ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసులు స్కూల్ దగ్గరకు చేరుకుని ఆందోళన చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థి సంఘాల నేతలను బలవంతంగా స్కూల్ నుంచి తీసుకువెళ్లారు.
మమ్మల్ని పంపించిన వాళ్ళు ఉన్నారు, మాతో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మా దగ్గర వచ్చిన వాళ్ళను కూడా ఉన్నారు. నేను అబద్ధం ఆడతలేను, దైవ సాక్షిగా చెప్తాను. ఎందుకంటే మాకు ఆ డబ్బులు వద్దు. ఆ సార్ ఒక్కడు మెంటల్ సైకోగాని లెక్క మా కొడుకును కొట్టిండు కాబట్టి ఆయన మీద కేసు కూడా పెట్టాము. నేను మీడియా పరంగా చెప్తాను.
ఆయన మీద యాక్షన్ తీసుకుంటాను కూడా.
ఓన్లీ ఆయన సస్పెండ్ అయ్యి వెళ్ళిపోవాలి. మాకు మీరు ఆయన ట్రాన్స్ఫర్ చేసే బాధ్యత మీద అయితే మేము ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక్కరు లేకుండా
నేను సార్తో ఆల్రెడీ మాట్లాడితే పిలిపిస్తున్నాను పని.
సస్పెండ్ చేసే బాధ్యత మీ సార్.
సస్పెండ్ చేయించే బాధ్యత మీరు తీసుకోండి. మేము ఇక్కడ న్యూసెన్స్ కాదు కదా, దయచేసి మేము ఏం తప్పు చేయలేదు.
మాకు కావాల్సిన న్యాయం అదే. మీకే దండం పెట్టిపోతాం.
రూపాయలు 2 లక్షలు ఇస్తే కాంప్రమైజ్ అయ్యేటట్టు నాతో మాట్లాడిచ్చారు. నేను మీకు ఆగండి, కానీ మాకు పైసలు కాదు. ఆ సార్ ఒక్కడు సస్పెండ్.